శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ శివ మార్కండేయ స్వామి వరాల ద్వాదశ వార్షిక కళ్యాణ బ్రహ్మోత్సవాలు హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలోని శివ మార్కండేయ దేవస్థానంలో ఈ నెల 30వ తేదీ బుధవారం నుండి మే 3వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయని, భక్తులు ప్రజలు హాజరై దేవుని కృప పొందాలని దేవాలయ committee chairman Basani Suryaprakash, ex MPP Basani చంద్రప్రకాష్లు కోరారు.
బాసాని సూర్యప్రకాష్, దేవాలయం ఫౌండర్ చైర్మన్గా, ధర్మకర్తగా ఉన్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి, శివమార్కండేయ స్వామి వార్ల ద్వాదశ 12వ వార్షికోత్సవం బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. దీని యొక్క మా నాన్నగారి యొక్క కృషితోటి దీనికి చాలా వైభవంగా 2003లో దీన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇప్పటికి 12 సంవత్సరాలు వెళ్ళి 13వ సంవత్సరంలో అడుగుడుతుంది. దీనికి అంగరంగ వైభవంగా ప్రతిష్ఠ అయింది. ఏదైతే హరిహర క్షేత్రం అనేది మన హనుమకొండ వరంగల్ జిల్లాలో ఇది ప్రప్రథమంగా ఉన్నది. దీని యొక్క బ్రహ్మోత్సవాలు 30 తారీఖు నాడు అంకురార్పణ మరియు 1వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు ఉత్సవాలు జరుగుతుంటాయి. దీనికి అందరూ భక్తులు పాల్గొని దీని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. రోజు అన్నప్రసాదాలు ఉంటాయి. మీరందరూ పాల్గొని మన యొక్క దీని యొక్క దీవెనలు మన యొక్క శాయంపేట ప్రజలందరికీ కూడా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఆగమశాస్త్ర పద్ధతిని అనుసరించి కర్షణాది ప్రతిష్టాంతం ప్రతిష్టాది ఉత్సవాంశం అను ప్రమాణము మేరకు ప్రతిష్ట జరిగి ద్వాదశ 12 సంవత్సరములు అగుతున్న సందర్భంలో స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ శుక్ల తదియ బుధవారం తేదీ 30 తారీఖు 4వ నెల 2025 నుండి 3వ తారీఖు 5వ నెల 2025 వరకు శనివారం వరకు ద్వాదశ వార్షిక ఉత్సవములు అత్యంత వైభవోపేతంగా జరపబడుతున్నవి. కావున భక్తులెల్లరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని అమ్మవారిని దర్శించి తరించగలరని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాలు 30 తారీఖు 4వ నెల 2025 బుధవారం వైశాఖ శుద్ధ తదియ సాయంకాలం 6 గంటలకు అంకురార్పణ, తేదీ 1వ తారీఖు 5వ నెల 2025 గురువారం చవితి ఉదయం 9 గంటలకు గణపతి పూజ, పుణ్యావాచనము, ఋత్విక్ వరణము, అగ్నిస్థాపన, భేరీ తాడనం, ధ్వజారోహణం, మండల దేవత పూజనం ఎదుర్కోలు జరపబడుతున్నాయి. మరియు 2వ తారీఖు 5వ నెల 2025 శుక్రవారం పంచమి ఉదయం 9 గంటల నుంచి ఉత్సవం ప్రతిష్టాప మూర్తులకు అభిషేకము మరియు కళ్యాణము, అన్నప్రసాద వితరణ జరుగును. 3వ తారీఖు 5వ నెల 2025 శనివారం షష్ఠి సుదర్శన హోమము, చండీ హోమము, పూర్ణాహుతి, ధ్వజ అవరోహణము, ఉత్సవ పరిసమాప్తి జరుగును. బ్రహ్మోత్సవ నిర్వహణదాతలు బాసని సూర్యప్రకాష్, చంద్రప్రకాష్, విశ్వప్రకాష్, జయప్రకాష్ గారు. ఈ ఉత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొని స్వామివారిని దర్శించి ఆయురారోగ్యాలు పొందగలరని కోరుకుంటున్నాం.